శ్రీ చాసో గారి కథా స్రవంతి పదవ చివరి భాగం పది ఏడు ఇరవై ఐదు. చివరి కథ వరపు. మిట్ట మధ్యాహ్నం ఎండ నిప్పులు చెలుగుతూ ఉంటే గాలి కొట్టుకొచ్చిన మేఘం పెద్ద వాన కురిసి పట్ట పట్ట పటాల్మని పిడుగును వదిలిపెట్టి గాలికి కొట్టుకుపో. మా పొలం దున్ని ఏరుశనగ వేసిన దాంతో సరి మెరపు పట్టుకున్నారు. కార్తీ కార్తీ తర్వాత కార్తీ వెళ్ళిపోతున్నారు. ఏ కార్తీ ఉరుపే, ఉరుపే అంటే వర్షం లేదు. అదిగో మళ్ళా మగ కార్తీలో అంటే మగ కార్తీలో వానొచ్చే పడుతలే పడుతుందని ఆకాశం వంకంతా అర్రులు సాచిన చిన్న వాన పడ్డట్టవి శాన. దాంతో వరి విత్తనాలు నారుమళ్లలో జల్లిన పట్టుకుంది ఒరుపు. ఆకాశంలో ఎక్కడా మెరుపే లేని ఒరుపు. నీతి నిజాయితీ మనుషుల్లో చచ్చినాయి. నీతి ఆకాశానికి వచ్చింది. నెలకి మూడు హాసనలు కురిసేవటి. ఇప్పుడేది ఆ నీతి? దాంధరి చాందర్యమా అని పొద్దు ఏళ్ళకి పొడుస్తున్నది రేతిరి. దాని ధర్మమా ఏళ్ళకి అవుతున్నది ఆ సూర్య భగవానుడు. ఆ నీతి తప్పితే మన గతులు ఏటవుతాయి? పంచాయతీ రేడియో సాయంకాలం అరిస్తే మా కొండల్లోకి ఎనపడదు. విశాఖపట్నం కాడ ఊయిగుండం ఉన్నది, వచ్చి పడిపోతున్నది. గాలి వాన అంటే పొద్దున్న అదే రేడియో ఎటో చెబుతూ వాయుగుండం మళ్ళీ దాటి వెళ్ళిపోయి ఒడ్డి దేశాన్ని అంటే ఒరిస్సా ఓ బాదు బాధిందని చెబుతూ. ఇక్కడ మనకేటి పడ్డాది? తుంపర్లు పట్టుకున్న పొలాలకెళ్ళి పచ్చగడ్డి బరకనేవు. సిటుకు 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 ఇంట్లో కూకోలేం. వారం రోజులు సిటుకు సిటుకు చిన్న సీను. ఈ దిక్కుమాలిన ఆకాశాన్ని నమ్ముకొని తరతరాలు బతుకొస్తున్నారు. భూదేవత పెరగలేదు. మాం పెరిగినాం. మా ముత్తాత ఒక్కడే. ఇప్పుడు మాం పాతికేళ్ల వాళ్ళు ఈ భూదేవతని నమ్ముకొని పాతిక సంవత్సరాలు ఈ సంసార ఈ ఆకాశాన్ని నమ్ముకొని గండాల బతుకులు బతుకుతున్నా. దగ్గరనే కొండవాగులున్నాయి. వాటి నీళ్లు కాస్త పైకెత్తి మా చెరువుల్లోకి మళ్ళిస్తే మాకెందుకు ఈ గతి? చూసేవాడు లేడు, చూసే నాదుడు నేడు.
వారి వరి విత్తనాలు ఆకుమళ్ళలు వేసినామా, అందులో నారు పెరగడానికి తడి, బావుల్లో ఊటలేదు, సెల్లో సుక్క నీరు లేదు, ఆకాశంలో టక్కని ఒక్క సినుకు లేదు. ఒరుపు ఒరుపు ఒకటే ఒరుపు. ఉసూరుమని చూస్తూ ఉండగా వరాకు చుట్టుకుపోయి చుట్టుకుపోయి ఎండైపోయిన. వరాకంటే వరి చెట్టు యొక్క ఆకు. ఏరుశనగ బెత్తడు కొనసాగలే, ఆకులు నులుచుకొని ముడుచుకుపోతాయి. అయిపోయింది మా పని, ఇక నేటుంది. ఈనాటున గేమాలు గేమాల పెజ మలమల మాడి సాగిపో సావాల్సి ఊళ్ళన్నీ చెల్లా చెదురైపోతాయి. ఆడా మగ సత్తు ఉన్న వాళ్ళని పట్నాలకి పిట్టల్లా గిగిరిపోయా. అంతా తలో దారి పట్టా. నా కొడుకులిద్దరు వాళ్ళకి వాళ్ళే కటకం పోదాం కటక్ అనేసుకున్నా. మావి మారుమూల కుగ్రామాలు, కూలీ నాలీ చేసుకు బతకడానికి దగ్గరలో పట్నమన్నది లేదు. చుట్టుపక్కల ఎక్కడ మిల్లు గొట్టం లేదు. నా పెద్ద కొడుకే ఎక్కడి నుంచి తెచ్చాడు నెలకి నూరు రూపాయకి పావలా వడ్డీ అప్పు కటకం వెళ్ళటానికి. అక్కడ మాకు అయినోళ్ళున్నారు, వెంటనే కూలి పలుకుతారు. మా వాళ్ళు పనిలో ఒళ్ళు దాచుకోరు. వాళ్ళ పని చూస్తే ఎవళ్ళకి ఒగ్గరు. పిల్లల్ని మా కాడ ఉగ్గేసి పెద్ద కొడుకు వెళ్ళాడు, పిల్లాని మా కాడ ఉగ్గేసి చిన్న కొడుకు వెళ్ళినాడు. చిన్న కోడలు వెళ్ళడం మాకు ఇష్టం పడల. ఎందుకంటారా, మా ఊరి కుర్రాడి చిన్న ఎంకటప్పుడు ఆడి పెళ్ళాం కటక వెళ్ళి వేసేసి ఏటిసేసి కటకీ అయ్యింది, నెగసిపోయింది మొగుణ్ణొగ్గేసి. ఎవడితో మరి అతి గతి. వయసులో ఉన్న ఆడదాన్ని కూలికి పంపడం చెడ్డ నకార. కటకం వెళ్ళినవాడు మా ఓడు అక్కడ బళ్ళ బళ్ళ ఆళ్ళ బతకాలి, మాం ఇక్కడ బతకడానికి పంప. అప్పులు తీర్చాల, వ్యవసాయానికి మదుపులు తేవాలి. సుంకురుమాణాన్ని సంకురుమాణానికి ఇంటికి రారు సంక్రాంతి, శివరాత్రికైనా వస్తారు రాదు. తొలకరి దాకా వాళ్ళ ముఖాలు మరి కనబడవు. గవర్నమెంటోడు అప్పులు ఇస్తున్నారంటే ఎగబడి అప్పు పుట్టడానికి దాఖ కాగితాలు రాయించా. ఉద్యోగం ఊడిపోయిన కరడంగానే రాశా. మా ఊరి ప్రెసిడెంట్ కాడి నుంచి తహసీల్ దాకా బంట్రోతు దాకా చెయ్యి చాపినోళ్లకల్లా ఇచ్చుకోవాల్సి వచ్చి ఇచ్చుకుంటే ఐదు వందలు అప్పుకి చేతికి నాలుగు వందలే వచ్చాయి. తిరిగి మాం ఐదు వందలు ఇచ్చుకోవాలి, ఐదు వందలకి వడ్డీ ఇచ్చుకోవాలి. కావూరోడి అప్పే నయం. ఎంత నష్టం వచ్చినా ఈ పాటి డబ్బు చేతిలో లేకపోతే గుండె దిటం ఉండదు.
వంటలన్నీ వల్లకాడులో కలిశాక ముసుళ్ళు పట్టుకుని చెరువులు నిండిన పచ్చగడ్డి బాగా నెగిసింది. తలో బుంగడు గడ్డి బరుక్కుని పశువుల ముర్రు తీరుతుంది. ఆ కాలపు ఓరలై ఏదో ఒకటి చెయ్యాలి కదా. గుత్తి ఏరుశనగ నాలుగు చిన్న మళ్ళు వేసిన పొడిశాం, ఊడిచిన పొడిసేను ఊడిశా. అవి గాన గాన కుసింత పండినాయంటే నాలుగు పొద్దులు మా కడుపు మంటుందే, అది కాస్త చల్లారుతుందని ఆశ, చిన్న చిన్న ఆశ. వరపు అంటే అనావృష్టి, కరువు అని అర్థం. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక ఇరవై రెండు ఒకటి ఎనభై ఎనిమిదిన అచ్చయింది. చాసో ఏది రాయాలో ఏది రాయకూడదు బాగా తెలిసిన శిల్పం అంటే ఔచిత్యం. ఔచిత్యంలో రాయడానికి చాసో పెద్ద కథ. ఆయన తనకు సొంతంగా ఏర్పరచుకున్న కథలు మనం గమనించ. ధనస్వామ్యంలో ధనం ఏ విధంగా మనుష్యుల్ని అవినీతి పరులు చేస్తుందో, మానవత్వాన్ని ఎలా మంటగలుపుతుందో. అభ్యుదయ రచయితల సంఘం వ్యవస్థాపకులలో ఆయన. చాసో భౌతికవాది, నిరీశ్వరవాది. తన మరణానంతరం తన పార్థివ శరీర శాస్త్ర పరిశోధన దానమిచ్చిన గొప్ప మానవతావాది. దీంతో చాసో కథలు పూర్తి. కథాస్రవంతి రేపటి నుంచి మళ్ళీ ఇంకొక దాన్ని ప్రారంభిస్తాం.